బీసీ రిజర్వేషన్ బిల్లు అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని శాసనమండలి విపక్ష నేత మధుసూదనాచారి విమర్శించారు. ఢిల్లీలో కాంగ్రెస్ నిర్వహించిన ధర్నాకు ఆ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ హాజరు కాకపోవడంపై అనేక సందేహాలకు తెరతీసిందని హనుమకొండలో ఆరోపించారు. బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే కేంద్రం మద్దతు అవసరమని గుర్తు చేశారు. కేంద్రంపై విమర్శలు చేస్తే రిజర్వేషన్ ఎలా సాధిస్తారని నిలదీశారు.
అమలు చేయించుకొని వస్తాం అని గంభీరంగా బీరాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు తీరా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, పోయిన పని పూర్తి కాకపోగా తన అసమర్థతను, తన ఇంగిత లేమిని బీజేపీ బీఆర్ఎస్ల మీద నీలాప నిందలు వేసి పబ్బం గడుపుకునేటువంటి దుర్మార్గానికి ఒడిగట్టిండు. బీసీలు అన్యాయానికి గురి కావడంలో మా పార్టీ, మా ప్రభుత్వ పాత్ర ఉంది, దీన్ని మేము సవరించుకుంటాం రాబోయే రోజుల్లో అనేటువంటి మాట హామీ ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ స్వయంగా ఈ ధర్నాకు రాకపోగా ఆ పార్టీ నాయకత్వాన్ని మెప్పించడంలో, ఒప్పించడంలో ఘోరంగా విఫలమైనటువంటి రేవంత్ రెడ్డి దాని మీద దుష్ప్రచారాన్ని మాత్రం వేరే పార్టీల మీద వేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు.